మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ ఈ జూలై 11న సోమాజిగూడలో ఘనంగా ప్రారంభం కాబోతోంది. కేపీహెచ్బీ, కొత్తపేట్, ఖమ్మం మరియు ఇప్పుడు సీఎం క్యాంప్ ఆఫీస్ ఎదురుగా సోమాజిగూడ.
అంటే అదే తరహాలో వెళ్తే కాంగ్రెస్ కూడా అదే పరిస్థితి అని.
పడుతుంది. జనాలు వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయండి. ఇప్పుడు ఒకటేంటంటే మీ సమస్య మీకు, నా సమస్య నాకు. ఈ మన సమస్య రెండు సమస్యలు తోనే కాదు కదా.
అవును
జనాలు ఇప్పుడు ప్రభుత్వం స్టెబిలైజ్ అయిపోయింది, ప్రభుత్వానికి అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ దెబ్బతింటది.
అవును
కానీ జనాలకి ఏమొస్తుంది, జనాలకి ఏమొస్తుంది అనేది ముఖ్యం. ఇక్కడ సమస్య ఏమవుతుందంటే, నేను రెండు మూడు ఛానల్ కూడా అయినా కూడా 104 సీట్లతో 2023లో టీఆర్ఎస్ ఎన్నిక బీఆర్ఎస్ ఎన్నికలకు పోయింది, 6 సీట్లతో కాంగ్రెస్ ఎన్నికలకు పోయింది.
అవును అవును
కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయింది.
ఓకే
రేపు వీళ్ళు ఇప్పుడు నేను చెప్తాను, ఇప్పుడు దాదాపు 70 దాటి కాంగ్రెస్, ఇంకొక వారం 10 రోజుల్లో ఇంకొక 10,000 వస్తాయి. అంటే వీళ్ళు నా ఉద్దేశంలో 90 సీట్ల వరకు వస్తాయి.
ఉమ్,
90 సీట్ల వరకు వీళ్ళు బలం పెంచుకుంటారు.
ఉమ్,
అటు బీజేపీ ఎంఐఎం రెండు మిగులుతాయి. ఈ 39 నుంచి కనీసం ఆ పై 29 10 ఉంటే వీళ్ళకి సంతోషం, బీఆర్ఎస్లో 10 ఉంటే సంతోషం అంతే.
అవును ఉమ్,
కానీ దాంతో ప్రభుత్వానికి పెద్ద గొప్ప పేరే అన్నారు.
ఉమ్,
ఎందుకంటే కేసీఆర్ చేసినప్పుడు అది కరెక్టా, మేము చేసినప్పుడు తప్ప అంటున్నారు. ఓకే, కేసీఆర్ తప్పు చేసింది కాబట్టి శిక్ష అనుభవించారు. అప్పుడు కూడా మనం తప్ప అన్నాం అందరం. ఎందుకంటే 88 సీట్లు వచ్చిన వాడికి నీకు ఇంకేందుకే, ఇప్పుడు నీకేమో చాలా ఉన్నాయి హిందూ బిల్డింగ్ కానీ నీ ఆ చిన్న ఇల్లు ఉన్నది కూడా ఆ ఇల్లు లేకుండా కూడా వాళ్ళు గుంజుకున్నారు కదా కాంగ్రెస్ ఇల్లు లేకుండా చేసినారు కదా.
ఉమ్, ఉమ్, అవును
అప్పుడు అవసరం లేదు కదా నీకు.
ఉమ్,
వాడేదో పెద్ద నీకు పెద్ద ఏది థ్రెట్, మీరు ఏదో పెద్ద భయపెడతానని ప్రభుత్వానికి కూడా ఒక శక్తి కూడా లేదు. ఇప్పుడు మీరు కూడా అదే లెవెల్ పోయిననుకో, ఇప్పుడు ఏముంటుంది, బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది.
ఉమ్,
బీఆర్ఎస్ ఏం చేసినా బీఆర్ఎస్ పార్టీ పోదు.
ఉమ్.
ఎందుకంటే ఇక్కడ దానికి ఒక అస్తిత్వం ఉన్నది, దానికి ఒక వ్యవస్థ ఉన్నది. కాకపోతే వీళ్ళు ముఖ్యంగా కేసీఆర్ కుటుంబం ఇప్పుడు నా ఉద్దేశంలో రెండు తరీకల సమస్యలు ఫేస్ చేస్తున్నారు. ఒకటి అంతర్గత సమస్య, ఒకటి ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ ఆరోగ్యం ఎట్లుంటుంది, కేసీఆర్ గారు ఇప్పుడు చాలామంది బయట ఒక విధమైన చర్చ ఏంటంటే కేసీఆర్ 5 ఏళ్ళు బతుకుతారా పోతారా. ఇప్పుడు కేసీఆర్ మొదలు 2014లో ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా 6 నెలలు చచ్చిపోతున్నప్పుడు కూడా ఒక పెద్ద టాక్ నడిచింది, మొత్తం లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసిన అంతా పని అయిపోయింది.
ప్రచారం చెప్పండి. ఉమ్,
కానీ ఆయన ఏం చనిపోలేదు, 10 ఏళ్ళు ఉన్నాడు. నా ఉద్దేశం ఇక్కడ కూడా 5 ఏళ్ళు కూడా ఆయన కాదు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ ఉంటాడు. కేసీఆర్ ఉన్నప్పుడు కూడా సరే ఒక విధంగా ఇంటర్నల్గా ఆ power struggle KTR versus Harish Rao ఉంటుంటుంది.
ఉమ్,
ఒకవేళ కేసీఆర్ ఉండి మళ్ళీ ఎలక్షన్స్ వాళ్ళు ఉండకపోతే విత్ ఇన్ మేనేజబుల్ లిమిట్స్నే ఉండగలుగుతారు. అదొక సమస్యను వాళ్ళు పరిష్కరించుకొని మిగతా ప్రజల సమస్యలను మొన్న ఎంపీ ఎలక్షన్లలో వాళ్ళు బాగానే చేశారు. ఇది కరెంట్ వస్తలేదు, రైతు బంధు ఇవ్వలేదు, లేకపోతే రైతుల సమస్యలు, మిగతా సమస్యలు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే వీళ్ళు చేసిన పోరాటం బీజేపీ కాకపోతే, కాంగ్రెస్ దెబ్బతింది, బీజేపీ కాకపోతే వీళ్ళు కూడా దెబ్బతిన్నారు.
అవును.
కానీ భవిష్యత్తులో ఒకటి ఏంటంటే ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్, ప్రతిపక్షం బీఆర్ఎస్. ఇప్పుడు బీజేపీ యొక్క రోల్ ఏంటంటే ఈ ప్రతిపక్ష స్థానాన్ని అది ఆక్రమించుకోవాలి. అంటే నెంబర్ 2కు రావాలి. నెంబర్ 2కి వచ్చి 2028లో అధికారంలో రావాలి.
అధికారంలోకి రావాలి.
దానిలో ఇప్పుడు ఒకవేళ మీరు అనుకున్నట్టుగా బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిగా ఒకవేళ ఏర్పడే అవకాశం ఉంటుందా? ఉంటే ఏ విధంగా ఉంటుంది? ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే బీజేపీ, టీడీపీ 2014 తెలంగాణ వచ్చిన తర్వాత కూడా పోటీ చేసి గణనీయమైన సీట్లు సాధించారు.
పోటీ చేసింది.
హైదరాబాదులో మహబూబ్ నగర్ చుట్టుపక్కల ఏరియాలలో దాదాపు బీజేపీకి 5 సీట్లు వస్తే వాళ్ళకు 17, 18 దాకా వచ్చినాయి టీడీపీ.
అవును. టీడీపీకి.
ఏది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా.
అవును. అవును.
దానికి కారణం ఏంటంటే అప్పుడే చెప్పాను నేను, ఈ కాంగ్రెస్ మీద వ్యతిరేకత. అప్పటికే కాంగ్రెస్ 10 ఏళ్ళు ఉన్నది, 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నది జనాలలో. కాబట్టి కాంగ్రెస్ గెలిచింది. అక్కడ నేను మాకు కోదండరాము గారు అదే ఆర్గ్యుమెంట్. మేము ఎలక్షన్స్ ముందు మేము బీఆర్ఎస్ వైపు పోయినాం, అంటే బీఆర్ఎస్ వైపు పోయినాం, ఆయన న్యూట్రల్ ఉన్నాం. అప్పుడే చెప్పాను కోదండరాము గారు, మనం ఒక స్టాండ్ తీసుకుందాం, ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేసినా గెలవదు, ఎందుకంటే దాని మీద తీవ్ర వ్యతిరేకత ఉంది జనాలలో. కాంగ్రెస్ అంటే మండిపడుతుంది, తెలంగాణ ఇచ్చిన కూడా ఎవరు చూస్తారు కదా. కాబట్టి మనం క్లియర్ కనబడదు. నేను తర్వాత ఆయన కూడా ఒప్పుకోండి, నువ్వు అనేది కరెక్ట్. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ లేకుండా హైదరాబాద్ కానీ మహబూబ్ నగర్ ఈ దక్షిణ తెలంగాణ తక్కువ వీక్ ఉంది.
తక్కువ ఉంది. అవును.
అక్కడ మామూలుగా అయితే కాంగ్రెస్ గెలవాలి ఈ 2014, కానీ కాంగ్రెస్ గెలవలేదు. గెలిచింది ఎవరు?
Telugu Desam party, BJP.
Telugu Desam, BJP. ఇప్పటికి కూడా సమస్య ఏంటంటే, ఒక పాసిబిలిటీ ఏంటంటే ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ఈ హెచ్ఎండిఏ పార్టీ ఇప్పటికి కూడా వీక్ స్టిల్.
Still now. అవును.
ఇప్పటికి కూడా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 7 నెలల తర్వాత కూడా ఇప్పటికి కూడా బలమైన నాయకత్వం కానీ బలమైన క్యాడర్ కానీ అది పెద్దగా లేదు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా ఒక్కరు కూడా గెలవలేదు, ఒక్కరంటే ఒకరు గెలవలేదు.
అవును.
మీకు రంగారెడ్డి అటు ఆ వైపు గెలిచాడు, మల్రెడ్డి రంగారెడ్డి గెలిచాడు, ఎవరో అటు గెలిచింది. కానీ ఈ ఇక్కడ గెలిచింది అయితేనేమో ఎంఐఎం ఒకవైపు గెలిచింది, ఒకవైపు బీఆర్ఎస్.
బీఆర్ఎస్.
ఈవెన్ బీజేపీకి ఒకటే సీట్ వచ్చింది, అది కూడా ఇది అక్కడ రాజస్థాన్ బీజేపీ కూడా వేరే గెలవలేదు ఇక్కడ.
రాజస్థాన్.
అనుకున్నప్పుడు ఏంటంటే కాంగ్రెస్ ఇప్పటికి కూడా బలంగా ఉన్నది. వాళ్ళు ఎట్లా అర్థం చేసుకుంటారు, ఎట్లా దాన్ని అధిగమిస్తారు, వాళ్ళ దాని అనేది ఇప్పటికి కూడా ఒక సమస్య. అయితే ఇప్పుడు జిహెచ్ఎంసీ ఇంకో 1 year ఉన్నట్టుంది.
అవును.
ఈ 1 yearలో ఏం పరిణామాలు జరుగుతాయి? అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు అన్న కూటమి ఒకవేళ బీజేపీ, టీడీపీ, జనసేన ఎలక్షన్స్ పోతే మాత్రం ఇక్కడ రియాక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే ఎందుకు రియాక్షన్స్ ఉంటాయి అంటే ఏదో జిహెచ్ఎంసీ ఎన్నికలు అని కాదు, ఇటువంటి పార్టీలు మళ్ళీ రెండు ఆంధ్ర నాయకత్వంలో ఉన్న పార్టీలు దానికి ఇంకా బీజేపీ మద్దతు, ఇక్కడ ఆ బీజేపీ కూడా బీచ్ కూడా దెబ్బతినే అవకాశం. ఒకవేళ అట్లా పెట్టుకుంటే మాత్రం ఇక్కడ ప్లస్ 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 కాదు, ప్లస్ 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 మైనస్ అవుతుంది, ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతుంది కాబట్టి అది ఇక్కడ క్లిక్ కాదు.
ఓకే.
ఆంధ్ర క్లిక్ అది విజయవంతమైంది, ఇక్కడ తెలంగాణ విజయవంతమయ్యే అవకాశం లేదు. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇక్కడ బీఆర్ఎస్ ఉన్నది, కాంగ్రెస్ కూడా ఉన్నది కాబట్టి అంత ఈజీగా కూడా కాదు. తర్వాత ఒకటి ఏంటంటే అది మొన్న అనడం అనేది ఒక విధంగా తెలంగాణ వాదులను ఉలిక్కిపడేటట్టు చేసింది. చంద్రబాబు నాయుడు నాకు రెండు రకాల సిద్ధాంతం అనగానే
అప్రమత్తం చేసిండు అనుకోవచ్చు.
చాలా మంది కూడా స్పాంటేనియస్గా మేమంతా తెలంగాణ వాళ్ళమే, అందరూ కూడా ఒక విధంగా ఉలిక్కిపాటు అయితే వచ్చింది.
ఓకే.
అంటే మళ్ళీ ఎటో పోతానికి ఏదో సమస్యలు ఉన్నాయి, మనం కూడా మన జాగ్రత్త, మన రోజు మనం ప్లే చేయాల్సిన అవసరం ఉన్నది అన్నట్టు వచ్చింది.